పోయిన సంవత్సరం ఏడు తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు హైదరాబాదులోని ఎల్బీ స్టేడియంలో మరి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు. ప్రమాణ స్వీకారం చేసిన తొలి నలభై ఎనిమిది గంటల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీలలో రెండింటి పైన తొలి సంతకం పెట్టడం జరిగింది. ఏంటి ఏంటంటే మొదట మహిళలకు ఎక్స్ప్రెస్ అయినా ఆర్డినరీ అయినా బస్సులలో ఫ్రీగా పోయే సౌకర్యం కల్పించిండు, అదొకటి. రెండోది, ఇంతకు ముందుకు ఏదన్నా బాధగల రోగం వస్తే కిడ్నీలో రాళ్ళున్నా అపెండిక్స్ అయినా ఏమైనా యాక్సిడెంట్ అయ్యి పెద్ద ఆపరేషన్ చేయాల్సి వస్తే మన దగ్గర పైసలు లేకున్నా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకపోతే దాని కింద చేసేది, అవునా కదమ్మా? మరి ఎంత గాని ఖర్చు గవర్నమెంట్ ఖర్చు ఐదు లక్షల వరకు. కానీ ఇప్పుడు ఐదు లక్షలు ఉన్న దాన్ని ఐదు లక్షలకు పెంచారు. అది నీకేమన్నా ఆపదైనా, నాకేమన్నా ఆపదైనా, మన టీచర్లకైనా, ఈడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఏ ఆపదైనా ఆరోగ్యశ్రీ కార్డు ఒక్కటి ఉంటే చాలు, పది లక్షల వరకు మనం దవాఖాన చూపించుకోవచ్చు. అదే గవర్నమెంట్ ఆ పథకం పెట్టకపోతే ఇళ్ళమ్మల్లా భూమమ్మల్లా ఏది లేనోడు ఏం కావాలి? కాబట్టి ఇది మనందరికి ఉపయోగపడేదిగా కొట్టాలి కదా సపోర్ట్లు మన. అందుకే మరి ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటూ మరి ముందుకు పోతున్నది ప్రభుత్వం. అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించి ప్రగతి భవనాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే భవనంగా మార్చి అక్కడ ఉన్న కంచెలను తొలగివేసి మరి ప్రజా ప్రజావాణి కార్యక్రమాన్ని మరి నిర్వహించింది. ఇచ్చిన హామీలకు కట్టుబడి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ సరఫరా, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు గృహజ్యోతి పథకం ద్వారా అందిస్తూ పేద బడుగు బలహీన వర్గాల సొంత ఇంటి